అమ్మ రూపంలో పరదేవత ఉంది కాబట్టే ఈ సృష్టి నడుస్తోంది. తన శరీరానికి ఎంత వైక్లభ్యం కలిగినా, ఎంత కష్టం కలిగినా, తాను ఎంత పథ్యం చెయ్యవలసి వచ్చినా, ఎంత వికృతమైన ఆకారము తాను పొందవలసి వచ్చినా, 9 నెలలు గర్భాన్ని ధరించి కడుపు గర్భాలయం చేసి అందులో పిండం పెరగడానికి అవకాశం ఇచ్చి మరణ సదృశమైన ప్రసూతి వేదన తాను పొంది బిడ్డని ప్రభవించిన తరువాత, ప్రసవించిన తరువాత ఆమె తన నెత్తురు పాలగా చేసి పట్టి పెంచి పోషిస్తోంది. సంవత్సరం పాటు వాడు ఎప్పుడు మూత్ర విసర్జన చేస్తాడో, ఎప్పుడు మల విసర్జన చేస్తాడో అవసరం లేకుండా వంగి పంచాంగ నమస్కారం చేస్తే చాలు స్త్రీ అని అనడానికి కారణం, అమ్మ సాక్షాత్తు పరదేవతాస్వరూపిణి అయి ఉన్నది. సృష్టికర్త, స్థితికర్త.